అనేకమైన సంవత్సరం నుంచి ఒకదాని కొరకే ప్రార్థించి జవాబు దొరకక, దేవుని నుంచి సమాధానము దొరకక అనేక మంది నిరీక్షణ కోల్పోయిన వారిగా, అనేక మంది నిరుత్సాహంతో బాధలోనే ఉంటారు ప్రియులారా. కానీ మనం ఒక్క విషయము తెలుసుకోవాలి ప్రియులారా, మన తండ్రి, మన ప్రియమైన తండ్రి మన ప్రార్థనలకు ఎల్లప్పుడూ కూడా సమాధానం ఇచ్చు దేవుడై ఉన్నాడు. ఆయన వాక్యంలో తెలియచేస్తూ ఉన్నాడు, అడుగుడి మీకియ్యబడును అన్నాడు ప్రియులారా. కాబట్టి మనము నిజముగా దేవుని యొక్క వాక్యానుసారముగా, దేవుని చిత్తానుసారముగా అడుగుతూ ఉన్నట్లయితే ఖచ్చితముగా ఆయన ఇచ్చువాడిగా ఉన్నాడు కాబట్టి మనము దానిని పొందుకుంటాము ప్రియులారా. మరి మనము పొందుకోవడం లేదు అంటే మనము ఆయన చిత్తానుసారంగా ఆయన ఏ యొక్క ఉద్దేశముతో మరి అడగమని చెప్తూ ఉన్నాడో మరి ఆ యొక్క ఉద్దేశముతో మనము అడుగుటలేదు అని మనం తెలుసుకోవాలి ప్రియులారా. ఈ యొక్క ప్రార్థన గురించిన సత్యాన్ని మనము గ్రహించాలి అంటే పాత నిబంధనలో మనం ఒకసారి చూసినట్లయితే దానియేలు ప్రార్థన ప్రారంభించిన వెంటనే పరలోకము నుండి దేవుని యొక్క దూత దానియేలుకి ప్రత్యక్షమై దానియేలుతో చెప్తూ ఉంది, ప్రియులారా, నీవు బహుప్రియుడవు కనుక నీవు ప్రార్థన ప్రారంభించిన వెంటనే నిన్ను ఎదుర్కొని నీ దగ్గరకు వచ్చి ఈ యొక్క ప్రార్థనకు సమాధానము ఇవ్వాలి అని దేవుని నుంచి నాకు ఆజ్ఞ వచ్చి ఉన్నది అని దానియేలుతో దేవుని యొక్క దూత తెలియచేస్తూ ఉంది ప్రియులారా. మరి దీనిని బట్టి మనము ఏమి తెలుసుకోవాలి అంటే మనం ఇంకా ప్రార్థింపక మునుపే మన అవసరతలన్నీ దేవుడు ఎరిగి ఉన్నాడు ప్రియులారా. మరి మనం ఎప్పుడైతే అడుగుతామో, మనం ఎప్పుడైతే విశ్వాసముతో మన మనసుని స్థిరపరుచుకొని మన మనసుని దేవుని మీద నిలిపి విశ్వాసముతో మనం అడుగుతామో మరి పరలోకములో అది గ్రాంట్ చేయబడుతుంది ప్రియులారా. మరి ఇక్కడ మనం చూసినట్లయితే దానియేలు ఇంకా తన ప్రార్థనను ముగింపక మునుపే పరలోకము నుండి దేవదూత దానియేలుకి ప్రత్యక్షమై మరి దానియేలు దేని కొరకైతే ప్రార్థిస్తూ ఉన్నాడో దానికి సమాధానము ఇస్తూ ఉంది ప్రియులారా. మనం ఒకటి గ్రహించాలి, దేవుని చిత్తానుసారంగా, దేవుని యొక్క వాక్యానుసారంగా మరి విశ్వాసముతో మనం ప్రార్థన చేసినప్పుడు ఆత్మీయ స్థాయిలో దేవుడు మనకు ముందుగానే మన ప్రార్థనకు సమాధానము, మనం దేనినైతే అడుగుతూ ఉన్నామో, మనము దేని కొరకైతే ప్రార్థన చేయుచున్నామో దేవుడు మనకు ఆత్మీయ స్థాయిలో ఆల్రెడీ సిద్ధపరిచి ఉండగా, పొందుపరిచి ఉండగా, గ్రాంట్ చేసి ఉండగా మరి మనం దానిని భూస్థాయిలో పొందుకోవాలి అంటే మనము అదే విశ్వాసములో కొనసాగాలి ప్రియులారా. అదే విశ్వాసములో మనము కొనసాగినప్పుడు మాత్రమే మన యొక్క ప్రార్థనకు మనము సమాధానము పొందుకొనగలము. అనేకమైన సార్లు మన ప్రార్థనకు సమాధానము మనం ఎందుకు పొందుకొనమంటే ఒకటి మన అవిశ్వాసము, మనము సహనము లేక ఓర్పు లేక అవిశ్వాసములోకి వెళ్ళడం వల్ల మనము పొందుకోము. ఇంకొకటి ఏంటి అంటే, మనము ఈ యొక్క ఆత్మీయ యుద్ధంలో ఉండగా మరి మనము ఫలించకుండా ఉండడానికి, మనము ఇంకా అభివృద్ధి చెందకుండా ఉండడానికి, మనము ఇంకా అభివృద్ధి పదంలో నడవకుండా ఉండడానికి మనకు వ్యతిరేకంగా సాతాను అనేకమైనవి తీసుకొస్తూ ఉంటాడు ప్రియులారా. కాబట్టి అది కూడా మనము ఎరిగి జ్ఞానుల వలె మనం ఎప్పుడు ప్రార్థన చేస్తూ ఉన్నా కూడా మనకు వ్యతిరేకంగా సాతాను తీసుకొచ్చే ప్రతి సాతాను కార్యములను, ప్రతి సాతాను బంధకములను యేసు నామంలో మనం ఎప్పుడైతే లయపరుస్తామో, విశ్వాసముతో మనకు అనుగ్రహించిన అధికారమును బట్టి యేసు నామంలో ప్రతి సాతాను కార్యాన్ని మనం ఎప్పుడైతే బంధిస్తామో మరి అది పరలోకంలో బంధింపబడుతుంది. మనం ఎప్పుడైతే యేసు నామంలో నేను ఇది పొందుకుంటాను, నేను అనుభవిస్తాను అని మనం ఎప్పుడైతే పలుకుతామో అది పరలోకంలో మన కొరకు విప్పబడుతుంది ప్రియులారా. మనం ఎప్పుడు ప్రార్థన చేస్తూ ఉన్నా కూడా మనము విశ్వాసముతో ప్రార్థన చేయాలి. మనము తెలుసుకోవాలి, మన తండ్రి మనకు నిజముగా ఇచ్చుదేవుడై ఉన్నాడు. మన తండ్రి మనము ప్రార్థన చేసిన వెంటనే మన కొరకు ఆత్మీయ స్థాయిలో మనము దేనినైతే ప్రార్థించామో, మనం దేని కొరకైతే విన్నపము చేసి ఉన్నామో దానిని మనకు ఆత్మీయ స్థాయిలో పొందుపరిచి ఉన్నాడు, ఇచ్చి ఉన్నాడు. మరి దానిని మనము భూస్థాయిలో అనుభవించుటకు, అది మన జీవితంలో మేనిఫెస్ట్ అవ్వడానికి మనము అదే విశ్వాసముతో కొనసాగాలి. అంత మాత్రమే కాదు, కానీ మనకు వ్యతిరేకంగా మనము దానిని పొందుకొని అనుభవించకుండా సాతాను అనేకమైన కుతంత్రాలు పన్నుతాడు. కాబట్టి వాడికి వ్యతిరేకంగా దేవుని యొక్క అధికారాన్ని, దేవుని యొక్క శక్తిని విడుదల చేసి వాడి ప్రతి పన్నాగమును మనం ఎప్పుడైతే బంధిస్తామో, మనము దేని కొరకైతే ప్రార్థిస్తూ ఉన్నామో దానిని మనము పొందుకుంటాము అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది ప్రియులారా.